అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అంతర్గత విషయాలను ఉన్నది ఉన్నట్టుగా చెప్పడంలో మన ఛానల్ ప్రత్యేకమైనది. సో నేను ఏది చెప్పినా సరే అది గాసిప్ అయినా సరే ఆల్మోస్ట్ రియాలిటీకి దగ్గరగా ఉన్నదే చెప్తా, సాధ్యమయ్యే అవకాశాలు ఉన్నదే చెప్తా. సో ఇప్పుడు నేను చెప్పబోయేది కూడా అదే. నాకు ఇంటర్నల్గా కొంత వెరిఫై చేసుకున్న తర్వాత అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు ఒక కీలకమైన విషయం తెలిసింది. అదేంటంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు కదా, మాజీ మంత్రి, ఆయన ఈ మధ్య జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. యాక్చువల్లీ బాలినేని గారు ఖాళీగా ఉండే రకం కాదు. ఆయనకు వయసు ఉంది, ఓపిక ఉంది, తెలివి ఉంది, వ్యూహం ఉంది, డబ్బులున్నాయి. సో అన్నీ ఇప్పుడు అధికార పార్టీలో, అంటే కూటమి జనసేన అధికార పార్టీలో ఉన్నట్టే కదా, సో అధికార పార్టీలో జాయిన్ అయ్యారు. మరి ఖాళీగా ఎలా ఉండాలి? పదవి కావాలి కదా. ఆయన చేరిక మీదే ఒక పదవి హామీతోనే చేరారనేది అప్పట్లోనే టాక్ వచ్చింది, ఎమ్మెల్సీ పదవి హామీతో చేరారు అనేది. ఇప్పుడు అదే చర్చ జరుగుతోంది. జనసేన పార్టీ ప్లస్ అంటే ఈ వర్గాల నుంచి నాకు అత్యంత కీలకమైన సమాచారం, అత్యంత కీలకమైన సోర్స్ ప్రకారం తెలిసింది ఏంటంటే బాలినేని గారికి ఎమ్మెల్సీ పదవి రాబోతోంది. ఎలా అంటే దానికి వైసీపీలో ప్రస్తుతం ఉన్న ఒక నాయకుడు త్యాగం చేయబోతున్నారు అది. సో దీన్ని కొంచెం డీటెయిల్గా చెప్పుకోవాలంటే అతి త్వరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్న జయమంగళ వెంకటరమణ గారు, కైకలూరు మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ గారు, ఆయన జనసేన పార్టీలో చేరే అవకాశాలు ఉన్నాయి. సో ఎవరైనా పదవులు ఉన్నవాళ్ళు పార్టీలు మారుతుంటే ముందుగానే మీ పదవులకు రాజీనామా చేసి రావాలి అనే కండిషన్ పెడుతున్నారు కదా. సో రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు గారు అండ్ మోపిదేవి వెంకటరమణ గారు కూడా పదవులకు రాజీనామా చేసే పార్టీలు మారారు. అలాగే ఇతర ఎమ్మెల్సీలు కూడా అదే చేస్తున్నారు. ఇప్పుడు జయమంగళ వెంకటరమణ గారు ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. సో ఆయన తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి జనసేన పార్టీలో చేరడానికి రెడీ అవుతున్నారు. చర్చలు జరుగుతున్నాయి, ఆల్మోస్ట్ 99% సక్సెస్ అయ్యాయి. మరి ఆయన ఎమ్మెల్సీ పదవికి రిజైన్ చేస్తే ఆ ఎమ్మెల్సీ ఖాళీ అవుద్ది కదా, ఆ పదవి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఇచ్చేలాగా ఒక క్లైమాక్స్ దశలో ఉన్నాయి. అది మనకి తెలిసిన సమాచారం. సో దీనికోసం కొన్ని ట్రాన్సాక్షన్స్ అవి జరుగుతాయి. ఆ ట్రాన్సాక్షన్స్ ఏంటి అని మీరు నన్ను అడగొద్దు, నేను చెప్పకూడదు, అదంతా కూడా ఆఫ్ the record. రాజకీయాల్లో ఇవన్నీ సర్వసాధారణం. అయితే బాలినేని గారికి పదవి వస్తే మరి ఆయన ఊరికే ఉండరు కదా, ఎమ్మెల్సీ తర్వాత మంత్రి కావాలి. ఆయన ఒక్కో మెట్టు ఎక్కాలనుకునే రకం. అంటే తను ఎక్కడ ఏ పార్టీలో ఉన్నా తన పెత్తనం పోకూడదు, తన అజమాయిషీ పోకూడదు, తన క్యాడర్ తను బాగుండాలి, తన క్యాడర్ బాగుండాలి, తను నమ్ముకున్న వాళ్ళు బాగుండాలి. సో దానికోసం ఏదైనా చేయాలి అనుకునే రకం. అందుకే వైసీపీలో ఉన్నప్పుడు కూడా తనకు మంత్రి పదవి పోయాక వైసీపీలోనే ఫైట్ చేశారు, అలిగారు, గొడవ పడ్డారు, చివరికి ఎన్నిక తర్వాత బయటకు వచ్చేసారు. సో ఇప్పుడు ఆయనకి పార్టీలో జాయిన్ అయ్యారు కదా అని కాంప్రమైజ్ అవ్వట్లా, స్లో అవ్వట్లా. తనకు ఎమ్మెల్సీ పదవి కావాలి, ఆ జిల్లా మొత్తం పెత్తనం కావాలి, ప్రకాశం జిల్లా మొత్తం పెత్తనం కావాలి.
ఇవన్నీ ఆ చర్చలు జరుగుతున్నాయి. సో ఆయనకు జయమంగళ వెంకటరమణ గారు వైసీపీ నుంచి జనసేనలో పార్టీలో చేరగా అక్కడ ఖాళీ అయ్యే ఎమ్మెల్సీ పదవిని బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఇచ్చే వరకు ప్రస్తుతానికి చర్చలు. ఆ తర్వాత మంత్రివర్గంలోకి తీసుకుంటారా లేదా అనేది తర్వాత విషయం తర్వాత. అయితే ఈ విషయం ప్రకాశం జిల్లాలో ఉన్న టీడీపీ నాయకులకు కొంతమందికి రుచించడం లేదు. ఆయనకు ఎమ్మెల్సీ ఇవ్వడం వరకు ఇచ్చుకుంటే ఇచ్చుకోండి, అది మీ ఇష్టం. కానీ ఆయన ఎమ్మెల్సీ ఇచ్చాక ఊరికే ఊరుకోరు. ఖచ్చితంగా అక్కడ రాజకీయ ప్రత్యర్థులు, బాలినేని గారు రాజకీయ ప్రత్యర్థులు దామచర్ల, అక్కడ వాళ్ళిద్దరికీ ఒకే పార్టీలో ఉన్నా పడదు. సవాళ్ళు ప్రతి సవాళ్ళు ఎప్పుడు చేసుకుంటారు, వాళ్ళ వర్గం వీళ్ళ వర్గం పరస్పర వైరు వర్గంగా ఉంటారు. ఇప్పుడు ఇతనికి ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత ఇటేమో దామచర్ల జనార్దన్ గారేమో ఎమ్మెల్యే, ఈయన ఎమ్మెల్సీ అవుతాడు. అప్పుడు మళ్ళీ పెత్తనం కోసం పాకులాట ఎక్కువ అవుద్ది, జిల్లాలో ప్రోటోకాల్స్, నియోజకవర్గంలో ప్రోటోకాల్స్ అవన్నీ ఇబ్బందులు వస్తాయి. మరోవైపు బాలినేని గారు మంత్రి పదవి కోసం కూడా ప్రయత్నిస్తున్నారనమాట. ఇది అయితే ఇదంతా కూడా బేస్డ్ ఆన్ ట్రాన్సాక్షన్స్ ఓన్లీ. నేను పచ్చిగా చెప్తున్నా, ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ రాజకీయ పార్టీ కానీ మన దేశంలో అంత నిజాయితీగా, అంత నిప్పు కణంలా, అంత నిఖార్సుగా లేవు. టీడీపీ అవని, వైసీపీ అవని, జనసేన అవని, బేస్డ్ ఆన్ ట్రాన్సాక్షన్స్ ఓన్లీ. రాజకీయాల్లో అంతా మాట్లాడేదంతా కూడా ట్రాన్సాక్షన్స్ మాత్రమే. ఇప్పుడు ఈ వ్యవహారంలో కూడా ఒక భారీ ట్రాన్సాక్షన్సే మాట్లాడుతున్నాయి. అవి ఏంటి అనేది మీకు మీరు ఊహించుకోండి. త్యాగం చేసినందుకు ఆయనకి కొంత ఉంటుంది, త్యాగం చేసినందుకు గాను ఇవన్నీ కూడా ఉంటాయిలే, అవన్నీ మళ్ళీ చెప్పకూడదులే కానీ. Okay, thank you.